పార్వతీపురం మన్యం జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటించారు. కురుపాం గిరిజన గురుకుల కళాశాలను సందర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు. వైద్య గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. విద్యార్థులు అస్వస్థతకు గల కారణాలు సమగ్ర నివేదిక ఇవ్వాలని గిరిజన సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు మంత్రి. బాలికలు అస్వస్థతకు గల కారణాలు వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షణ చేస్తున్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది. బాలికలు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. మెడలు గురుకుల పాఠశాలగా తీర్చిదిద్దుతాం. బాలికలకు మెరుగైన వైద్యం అందిస్తున్నాం. ఎందువల్ల వచ్చింది అనే అంశాలను నిర్ధారించేందుకు ప్రత్యేక వైద్య బృందాలను పంపిస్తామన్న మంత్రి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. విశాఖపట్నం కేజీహెచ్, పార్వతీపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు త్వరగా కోలుకోవాలని ఆ మంత్రి ఆకాంక్షించారు.
మంది విద్యార్థులు ఇక్కడ స్కూల్ కానీ కాలేజీ కానీ చదువుతున్నారు. ఇది school cum college cum hostel కూడా. ఇప్పుడే నేను సందర్శించాను. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. 600 మందికి చదువుకోవడానికి, అదేవిధంగా ఉండడానికి వసతి సౌకర్యం కూడా అరకొరగా ఉంది. ఉన్నది కూడా గ్రౌండ్ కానీ అప్రోచ్ రోడ్డు కానీ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇది ఒక పార్ట్ అయితే, రెండవది రీసెంట్గా ఏదైతే ఇక్కడ చదువుతున్నటువంటి అమ్మాయిలకి జాండీస్ వచ్చిన విషయం మనందరికి కూడా తెలుసు. దీన్ని ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది మొదటి నుంచి కూడా. ఎప్పుడైతే ఈ డిసీజ్ బయటపడిందో జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, జిల్లా DM&HO కలిసి దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే, ఈ డిసీజ్ మనకు తెలిసే సమయానికే దసరా హాలిడేస్ వచ్చాయి. దసరా హాలిడేస్ రావటం వల్ల మొత్తం పిల్లలందరూ వాళ్ళ గ్రామాలకి, వాళ్ళు ఇల్లుకి వెళ్ళడం జరిగింది. దీనివల్ల కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. ఎక్కడ ఎవరున్నారు, ఎవరికి డిసీజ్ వచ్చిందో తెలియనటువంటి పరిస్థితి ఉండే సందర్భంలో ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఆ లోకల్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్కి కానీ డాక్టర్స్కి కానీ మాకు ఈ జాండీస్ వచ్చిందని చెప్పి చెప్పటం వల్ల ఇది ఇద్దరు ముగ్గురు బయటపడడం వల్ల ఇది ఫలానా స్కూల్ నుంచే చదివారు కాబట్టి ఆ స్కూల్లో వాళ్ళందరికీ ఇది వచ్చి ఉంటుందని చెప్పి వెంటనే అప్రమత్తం అయ్యారు.
అప్రమత్తం అవ్వడమే కాకుండా గ్రామ గ్రామానికి పంపించి పిల్లలందరినీ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ఎవరికి జాండీస్ ఉంది, ఆ జాండీస్ కూడా 2-3 స్టేజ్ల్లో ఉంటుంది. First stage, second stage, third stage. First stage వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేదు, సెకండ్ స్టేజ్ వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, థర్డ్ స్టేజ్ ఇంకా సీరియస్గా ఉంటుంది. దీన్ని సాగ్రిగేషన్ చేసి ఫస్ట్ స్టేజ్ వాళ్ళకి అక్కడే ట్రీట్మెంట్ చేయడం, ఎవరైతే ఇంకొద్దిగా ఎక్కువ ఉందో వాళ్ళకి పార్వతీపురం హాస్పిటల్లో చేర్పించడం, ఇంకా ఎక్కువగా ఉందని కేజీహెచ్కి కూడా రెఫర్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి కార్యక్రమాలన్నీ కూడా చేసిన విషయం ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఎందుకు ఇది వచ్చింది? కారణం ఏమిటంటే 2-3 రకాలు. ఈరోజు నేను మొత్తం చూశాను. పిల్లలు ఎక్కువగా ఉన్నారు, అకామిడేషన్ తక్కువగా ఉంది, టాయిలెట్స్ కూడా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది దానివల్ల వచ్చిందా, వాటర్ వల్ల వచ్చిందా, ఫుడ్ కంటామినేషన్ వల్ల వచ్చిందా అనేది ఇంక మనకి తెలియవలసినటువంటి అవసరం. ఫస్ట్ వాటర్ మనం చెక్ చేయించాం. పార్వతీపురంలో ఉన్న ల్యాబ్లో చెక్ చేస్తే వాటర్ ప్రాబ్లం లేనట్టు వచ్చింది. అయితే దీనికంటే ఇంకా అత్యున్నతమైనటువంటి ల్యాబ్లో టెస్ట్ చేయడానికి విశాఖపట్నం శాంపిల్ పంపించాం, ఇటు విజయవాడ కూడా పంపించాం. అది ఈవేళ రేపులో వస్తే వాటర్లో ప్రాబ్లం లేకపోతే దానిది ఒక ఇష్యూ. ఒకవేళ ఏమైనా సరే ఫుడ్లో వచ్చిందా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయనేది ఒక సపరేట్ టీం కూడా వేసి మేము దీని మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని పూర్తిగా అన్వేషణ చేసి ఎందువల్ల వచ్చిందో కనుక్కొని ఇది శాశ్వతంగా ఇక్కడే కాదు, ఇది ఒక కేస్ స్టడీగా తీసుకొని, ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ చాలా ఉన్నాయి. ఇది ఒక్క ఈ కాలేజీకే వచ్చిందంటే కాదు, పక్కన ఏకలవ్య స్కూల్ ఉంది, అక్కడ కూడా చెక్ చేయడం మొదలుపెట్టాం, టెస్ట్ చేయడం మొదలుపెట్టాం, అక్కడ కూడా ఒక ఇద్దరికి పిల్లలకి వచ్చినట్టుగా ఉంది. కాబట్టి అన్ని స్కూల్స్లో అన్ని కాలేజెస్లో ఒక స్క్రీనింగ్ టెస్ట్ అన్నీ చేసి ఎందుకు వస్తుందో ఇది ఒక టీం కూడా వేసి వీలైనంత తొందరగా తెలుసుకొని దీన్ని పూర్తిగా శాశ్వతంగా రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రెండవది, ఇక్కడ అకామిడేషన్ కూడా. ఈ స్కూల్ చాలా పెద్దది, స్కూల్ కాలేజ్, కానీ ఇది 4-5 దగ్గరికి మార్చారు. ఒకటి ఫస్ట్ ఇది కురుపాం శాంక్షన్ అయినా ఇక్కడ అకామిడేషన్ లేదని ఫస్ట్ రేగిడిలో పెట్టారు. రేగిడిలో అకామిడేషన్ సరిగా లేదని పార్వతీపురంకి మార్చారు. పార్వతీపురంలో మళ్ళీ అకామిడేషన్ టోటల్గా కొలాప్స్ అయిపోయిందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇది కూడా గత ప్రభుత్వంలో. నేను రాజకీయం మాట్లాడదలుచుకోలేదు, ఎవరు మాట్లాడకూడదు కూడా. అయితే ఇప్పుడు కొంతమంది రాజకీయం ఎవరు మాట్లాడుతున్నారంటే నిన్నటి వరకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, నిన్నటి వరకు ఆ శాఖని బాధ్యతగా వ్యవహరించిన వాళ్ళు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే వాళ్ళు మాట్లాడుతుంటే నాకు కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. అయితే నేను రాజకీయం జోలికి పోలేదు. అందుకే ఇమీడియట్గా ఇక్కడ 609 మంది ఉన్నారు. మీరు కూడా సజీవ సాక్షులు. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో. ఫస్ట్ ఇక్కడ మౌలికమైనటువంటి సదుపాయాలు, అప్రోచ్ రోడ్డు చాలా వర్షం ఉంది, అప్రోచ్ రోడ్ చేయడం. ఇక్కడ వర్షం పడిందంటే ఇందులో వాటర్ ఎటువైపు కూడా వెళ్ళడానికి లేదు, మొత్తం ఇక్కడ అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ డ్రైన్స్ కానీ, ఇక్కడ ఈ ప్రిమిసెస్ కొంచెం నీట్గా చేయడం కానీ, టాయిలెట్స్ కానీ చేయడం మొదటి ఫేజ్లో తీసుకుంటాం. రెండో ఫేజ్లో గత ప్రభుత్వం నాబార్డులో ఆ అకామిడేషన్ డార్మెంటరీ, ఇక్కడ డార్మెంటరీ కూడా లేదు. కాలేజీలో ఉదయం స్కూల్స్లో క్లాసులో చదవడం, రాత్రి అక్కడే మళ్ళీ బస ఉండడం, నేను ఎక్కడా చూడలేదు. ఆ పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఇమీడియట్గా ఆగిపోయినటువంటి భవనం పూర్తి చేయడం కానీ, ఇంకా ఎడిషనల్ అకామిడేషన్ కానీ. అసలు రెసిడెన్షియల్ కాలేజ్ అంటే ఇక్కడే ఉపాధ్యాయులు ఇక్కడే ఉండాలి, వార్డెన్స్ ఇక్కడే ఉండాలి, కానీ ఇక్కడ ఉండడానికి ఎవరికి అవకాశం లేదు. కాబట్టి దీని మీద ఈ జిల్లాకు చెందినటువంటి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, నేను, అదేవిధంగా ఉన్నతాధికారులతో ఒక సమావేశం కూడా పెట్టి ఈ కాలేజీ స్కూలు ఒక మోడల్ స్కూల్గా తయారు చేసే బాధ్యత మేము తప్పనిసరిగా తీసుకుంటాం. అందులో విప్ గారు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఇక్కడ భవనాలు ఆగిపోయాయి, అకామిడేషన్ లేదు, రోడ్డు లేదని. అయినా సరే కొన్ని ఇబ్బందుల వల్ల, ఆర్థిక సమస్యల వల్ల జరగలేదు. నేను ఇమీడియట్గా కలెక్టర్తో మాట్లాడి స్పెషల్ ఫండ్స్ అయినా తీసుకొని ఈ కాలేజీ స్కూలు అన్ని విధాల ఇబ్బందులు లేకుండా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఉన్నారు దాదాపుగా 93 మంది పార్వతీపురం హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు, వాళ్ళకేమి ఇబ్బంది లేదు. కానీ ప్రికాషన్స్లో భాగంగా, ముందు జాగ్రత్తలో భాగంగా వాళ్ళకు కూడా అక్కడ ట్రీట్మెంట్ చేసి పూర్తిగా నయమైన తర్వాత బయటికి పంపించమని చెప్పి ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అన్ని విధాలుగా అత్యున్నతమైనటువంటి వైద్య సేవలన్నీ పార్వతీపురంలో అందుతున్నాయి. రెండవది, 43 మంది విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు. నిన్ననే మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ వెళ్ళారు, ఈరోజే మా హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళారు. అక్కడ కూడా 43 మందికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అత్యాధునికమైనటువంటి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా వైద్యం అంతా అందించమని చెప్పారు. అక్కడ కూడా వైద్యం అందుతుంది. వాళ్ళు కూడా పూర్తిగా నయమైన తర్వాత వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు, ఎందుకు ఇది వచ్చింది, దీనికి కారణాలు ఏంటి, భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా చేయాలంటే ముందు మనకి తెలియాలి. కాబట్టి ఒకవేళ అవసరమైతే ఇంకా ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని, మెడికల్ బృందాన్ని కూడా తయారు చేసి ఇక్కడికి పంపించి స్టడీ చేసి ఫర్దర్గా ఇటువంటి ఇబ్బందులు ఈ స్కూలే కాదు, ఈ కాలేజే కాదు, ఈ పార్వతీపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లోను కాలేజీలోను తదుపరి ఇటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్కూలు హాలిడే ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు.